Hello YouTube family, welcome to my channel Sindhubhargav's world. ఈరోజు మన ఛానల్లో Badam Carrot halwa ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ స్వీట్ ఐటమ్ అనేది ఫైవ్ ఐటమ్స్తో చాలా ఈజీగా మీరు క్విక్గా రెడీ చేసుకోవచ్చు. మరి ముందుగా రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ క్యారెట్ తురుము, బాదాం పప్పు, యాలకులు, ద్రాక్ష, ముంతిమాడిపప్పు, పాలు, చక్కెర. సో ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు స్టవ్ అనేది వెలిగించుకోండి. ఒక మందపాటి ప్యాన్ అనేది పెట్టుకొని ఈ ప్యాన్ వేడెక్కాక ఒక స్పూన్ గీ అనేది యాడ్ చేసుకోండి. గీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ గీ అనేది లైట్గా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము అనేది ఉంది కదా, ఆ క్యారెట్ తురుము అనేది యాడ్ చేసుకోండి. ఈ క్యారెట్ తురుము అంతా వచ్చేసి యాడ్ చేసుకొని ఆ గీలోని మీరు ఫ్రై చేసుకోవాలి. ఇది చూసారు అంటే లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మీరు ఫ్రై అనేది చేసుకోవాలి. సో మీరు ప్యాన్ ఈ గీ అనేది ఎక్కువ తినే వాళ్ళు వచ్చేసి చూసారు అంటే వన్ ఆర్ టూ స్పూన్స్ ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు గీ స్మెల్ అనేది పడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే లైట్గా మీరు వన్ స్పూన్ లేదంటే మీరు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట గీ ప్లేస్లో. సో ఇప్పుడు నాకు ఇది నేను వన్ స్పూనే యాడ్ చేశాను కాబట్టి ఎక్కువ ప్యాన్ అతుక్కోకుండా ఉండాలి నా క్యారెట్ అంతా అంటే లైట్గా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఈ వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు ఆ వాటర్లోనే కొంచెం క్యారెట్ అనేది మొత్తం మెత్తబడి ఆ పచ్చి స్మెల్ అనేది అంతా క్యారెట్ స్మెల్ అంతా పోతుంది అనమాట. సో బాగా ఆ వాటర్ అంతా బాగా మరిగేంత వరకు మీరు వచ్చేసి యాడ్ చేసుకుంటూ ఉండండి, ఫ్రై చేస్తూ ఉండండి. ఇది బాగా ఇలా ఫ్రై అయిపోయింది. వాటర్ అంతా హీట్ చేసిన తర్వాత టూ కప్స్ షుగర్ అనేది యాడ్ చేసుకోండి. షుగర్ వచ్చేసి మరీ ఎక్కువ యాడ్ చేసుకోకండి, ఎందుకంటే మరీ ఎక్కువ అయితే ఎక్కువ స్వీట్ అయిపోతుంది, అంత బాగుండదు అనమాట. సో ఆల్రెడీ క్యారెట్ కూడా స్వీట్గానే ఉంటుంది కాబట్టి సో షుగర్ టూ కప్స్ అనేది యాడ్ చేసుకోండి. ఈ షుగర్ అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత వన్ గ్లాస్ మిల్క్ అనేది యాడ్ చేసుకోండి. వన్ గ్లాస్ మిల్క్, మీకు మిల్క్ ఎక్కువ తిన్న ఫ్లేవర్ తగలాలి మీకు బాగా అంటే మీరు ఇందాక నేను వాటర్ వేసాను కదా, ఆ వాటర్ ప్లేస్లో మీరు వచ్చేసి మిల్క్లో కూడా బాగా క్యారెట్ని ఉడికించుకోవచ్చు అనమాట. అంటే ఒక టూ గ్లాస్ కూడా మీరు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు మిల్క్ అనేది. సో నేనైతే ఆల్రెడీ వాటర్ యాడ్ చేసేసాను కాబట్టి నేను మిల్క్ వన్ గ్లాస్ వేసుకున్నాను. సో ఈ మిల్క్ మరిగేటప్పుడు మీరు ఇలాచీ ఇలాచీ పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోండి, లేదంటే ఇలాచీని కచ్చాపచ్చాగా దంచేసుకోండి. సో బాదాం పప్పు అనేది ఇప్పుడు యాడ్ చేయాలి. ఈ స్టేజ్లోనే మీరు బాదాం పప్పు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. బాదాం అనేది మరి ఎక్కువ పేస్ట్ లాగా చేసుకోకండి, కొంచెం కచ్చాపచ్చాగానే దంచుకోండి. ఎందుకంటే ఈ కచ్చాపచ్చాగా ఉంది అంటే మీరు తినేటప్పుడు ఆ పలుకులు అనేది తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. బాదాం యాడ్ చేసిన తర్వాత జీడిపప్పు యాడ్ చేసుకోండి. జీడిపప్పు, ద్రాక్ష, ఎండు ద్రాక్ష అనేది ఉంటుంది కదా, ఎండు ద్రాక్ష యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సో కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం బాగా క్యారెట్ అంతా బాగా ఉడికిపోయి లాస్ట్లో గార్నిష్ కోసం వచ్చేసి ఇవన్నీ యాడ్ చేస్తారు. బట్ ఈ క్యారెట్ బాదం హల్వా వచ్చేసి అలా కాదు. మనము ఈ క్యారెట్తో పాటు ఆ మిల్క్తో పాటు బాగా బాదం పలుకులు అనేది బాగా మెత్తబడి బాగా ఫ్లేవర్ అన్నీ తగలాలి అని చెప్పేసి నేను మిడిల్ ఆఫ్ the ప్రాసెస్లోనే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి రెడీ అయిపోయినట్లే. సో లైట్ మిల్క్ అంతా బాగా హీట్ చేసింది కదా, బాగా మిల్క్లోనే ఉడికిన తర్వాత ఒక స్పూన్ లైట్గా మీరు ప్యాన్ దించుకునే టయానికి ఒక స్పూన్ గీ అనేది యాడ్ చేసుకోండి. ఈ గీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత సో ఒక టూ మినిట్స్ లైట్గా అలానే సిమ్లో పెట్టుకొని కలబెట్టుకుంటూ ఉండండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండండి. సో ఇప్పుడు మంది అయిపోయింది, చూసారు కదా. సో ఈజీగా మీ దగ్గర ఉన్న ఒక ఫైవ్ ఐటమ్స్తోనే మీరు క్విక్ ఒక టెన్ టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోయే బా Badam Carrot halwa వచ్చేసి రెడీ అయిపోయినట్లే. సో ఇప్పుడు మీరు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని టేస్ట్ చేసేసేయచ్చు. సో ఇలాంటి రెసిపీస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే నా ఛానల్ ఎవరైనా కొత్తగా
మరిన్ని రెసిపీస్ మీకు కావాలి అనుకుంటే కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, షేర్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి.